వేడి వేడిగా వేడన్నంలో ఈ బెండకాయ పులుసు, పచ్చి రొయ్యలు పులుసు చేయడానికి ఏమేం కావాలో మీకు చూపిస్తాను. ఆన్ చేస్తున్నాను. దాని మీదకి ప్యాన్ వేడెక్కింది కదా, దాంట్లోకి ఒక బౌల్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కాక కడిగి రెడీగా పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి దోరగా వేయించుకోవాలి. కొంచెమే పసుపు యాడ్ చేయాలి, ఎక్కువ అవసరం లేదు, చాలా తక్కువ. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఇలా బయటకు వచ్చేయాలి. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి యాడ్ చేసేయాలి. సో కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఒక 4 కరివేపాకు రెబ్బల్ని ఇలా దూసుకొని అలా వేసుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను. సూపర్గా వస్తుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా అలా కుక్ చేసుకుంటూ ఉండాలి కొంచెంసేపు. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మొత్తం మంచిగా వేగేలాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఉల్లిపాయలు అవి వేగినాయి కాబట్టి దాంట్లో కట్ చేసి రెడీగా పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసేస్తున్నాను. సో బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకుని మధ్యలో ఇలా ఘాటు పెట్టాను, ఎందుకంటే ఆ పులుసు అనేది ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఈ సైజు అందరూ వాడరు, కొన్ని నాకు ఇలా చేయాలనిపించింది, అందుకే నేను చేశాను, కొత్తగా ట్రై చేశాను అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే ఈ విధంగా ట్రై చేయండి కట్ చేయటం, ఓకేనా? సో బెండకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడు.
ఈ బెండకాయలన్నీ ఉడికేంత వరకు ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సో ఒక 3 మినిట్స్ అయింది. బెండకాయ లైట్గా ఉడకాలి కదా, ఉడికినాయి. సో దాంట్లోకి ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను, ఒక 3 టేబుల్ స్పూన్లు. ముచ్చటగా 3 వేసాను. మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి కారం, 3 అని కాదు. సో నేనైతే 3 వేసాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి కారాన్ని వేసాక. సో కారం యాడ్ చేసాం కదా, దానికి ఇప్పుడు తగినంత వాటర్ పోస్తున్నాను. మనకు పులుసు కావాలి కదా, పులుసు తగినంత నీళ్లు పోసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు నానబెట్టిన చింతపండు ఉంది కదా, దాని గుజ్జుది పులుసు కోసం మనకి ఎంతైతే కావాలో అంత యాడ్ చేసుకోవాలి, పులుపుకు తగ్గట్టు. పులుపుని చూసుకొని తర్వాత యాడ్ చేసుకుని కావాలంటే. బెల్లం యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం, కొంచెమే, ఎక్కువ కాదు. ఎండు కొబ్బరి కూడా గ్రేవీ కోసం వేస్తున్నాను. నెక్స్ట్ గరం మసాలా కూడా. Half table spoon garam masala. దీన్ని నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక్కసారి ఫైనల్గా టేస్ట్ చూద్దాం ఎలా వచ్చిందో. చాలా బాగుంది, అదిరిపోయింది. నా చేయి కూడా కాలిపోయింది. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవడమే. అదిరిపోయే పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు. కూర ఉడికిందని మనకి ఎలా తెలియాలంటే ఈ చుట్టుపక్కల ఆయిల్ ఇలా వచ్చింది చూడండి, అలా వచ్చిందంటే మనకు కూర ఉడికేసినట్లే. చూసారు కదా, బెండకాయ కూడా నెంబర్ 1గా ఉడికింది. ఇదిగోండి, సో రొయ్యలు కూడా అదిరిపోయినాయి అసలు, మంచి సైజు రొయ్యలు, చాలా బాగుంది. స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. సో ఈ విధంగా మీరు కూడా చేసుకోవాలంటే వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఓకేనా? అదిరిపోయింది. వేడి వేడిగా వేడన్నంలో ఈ బెండకాయ పులుసు, రొయ్యలు, పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు. సో మీరు కూడా ఇలానే ట్రై చేయాలంటే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చాలా బాగా కుదిరింది, అదిరిపోయింది అసలు. ట్రై చేసి కామెంట్లో పెట్టండి మీకు ఎలా వచ్చిందో, ఓకేనా? Thanks for your watching Bobby's Kitchen.